ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించాలని, అలాగే లింగమయ్యతో పాటు చౌడమ్మ తల్లిని ఎలమంచమ్మని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం, గత సంవత్సరం కూడా మీరు చూసిండ్రు, వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా మనం కట్టిన ప్రాజెక్టులతోనే ఒక కోటి యాభై రెండు లక్షల టన్నుల ధాన్యాన్ని పండించి తెలంగాణ ధాన్య బండారంగా దేశం వాళ్ళు చేసిన అప్పుతో కట్టిన కాళేశ్వరంలో ఒక చుక్క నీళ్లు వాడకుండా ఒక కోటి యాభై రెండు లక్షల సార్ ఇంత పెద్ద మనుషులు వస్తారు. ప్రతి ఒక్కరు నలభై లక్షల మందిలో ఎంతోమంది ఆరోగ్యం బాలేని వాళ్ళు, వయసు భయపడ్డ వాళ్ళు, పైకెక్కాలంటే ఇబ్బందిగా ఉంది. ఎప్పటికెళ్ళో ఈ కోరిక ఉన్నది. మీరు అదృష్టం కొద్దీ ఆర్అండ్బి శాఖ కూడా మీ దగ్గరనే ఉన్నది కాబట్టి వారు మాకు ఒక ఘాట్ రోడ్తో పాటు పైన నాలుగైదు గెస్ట్ హౌజులు, బాత్రూమ్లు కట్టే బాత్రూమ్స్ ఇబ్బందులు లేకుండా కట్టే విధంగా చేయాలని చెప్పి మేము మెట్లెక్కే ముందు స్వామివారి దగ్గర దర్శనానికి పోయే ముందు కోరింది కాబట్టి స్వామివారు వాళ్ళు కోరిన విధంగా స్వామివారు ఇది దీన్ని రా రాబో ఐదు సంవత్సరాలు ఒకవైపు అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ ఇది అరవై కోట్లు కానీ డెబ్బై కోట్లు కానీ ఇప్పుడే మా ఎస్సీ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ ఎలక్షన్ కోడ్ తర్వాత పదో తారీఖు తర్వాత వాళ్ళు వచ్చి లైన్ ఎస్టిమేటు సర్వే చేసుకొని దానికి వెంటనే ఘాట్ రోడ్డు సంబంధించిన నిధులను మంజూరు చేపించి పైకి వచ్చే రెండు సంవత్సరాల లోపే, మళ్ళా జాతర రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ మధ్య మధ్యలో కూడా దర్శనానికి వస్తుంటారు. ఇక్కడ సూర్యాపేట కానీ గోదావరి కానీ ఈ దారిని పోయే విజయవాడ జాతీయ రహదారి ఎంతోమంది భక్తులు వస్తుంటారు. వాళ్ళకి గెస్ట్ హౌస్ ఉండి ఫ్రెష్ అయ్యి దేవుని దర్శనం చేసుకొని పోయే విధంగా ఒక సంవత్సరం లోపే పూర్తి చేపిస్తానని సొరంగం పాటను రిపేర్ తీసుకొచ్చి అలా ఆరు మీటర్లు అయిపోయింది. ఇంకొక టీపీఎం మిషన్ అయితే రెండేళ్లలో సొరంగం అయితే నాలుగు లక్షల ఎకరాలు. ఆ విధంగా బ్రాహ్మణ ప్రాజెక్టు కూడా మనం ఓపెన్ చేసిండు. అందుకనే ఈ నల్గొండ జిల్లాని బంగారు కొండగా చేయడం లింగమంతుల స్వామి కానివ్వండి, ఈరోజు ఇంకా మన మన జిల్లాకు సంబంధించిన ప్రతి సమస్య మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పెద్దలు నీటిపారుదల, ఈరోజు సివిల్ సప్లై శాఖ మంత్రిగా పేదవాడు కూడా కోటీశ్వర్లాగా సన్నబియ్యం చేయడం విధంగా సన్నబియ్యం పంచడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమం ఉన్నాయి. కానీ స్వామివారిని దర్శించుకోవడం మా నాయకులు సర్వోత్తమ్ కానీ రమేష్ రెడ్డి గారు కానీ అందరూ అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది. వచ్చిన సందర్భంగా ఒకటి రెండు మాసాల్లోనే టెండర్ ప్రక్రియ పూర్తి చేసి ఘాట్ రోడ్ నిర్మించి ఇంకా ఘాట్ రోడ్తో పాటు ముఖ్యమంత్రి గారిని కూడా అడిగి అదనపు నిధులు తీసుకొచ్చి దీన్ని వాళ్ళు పదేళ్ళు అధికారం ఉంటే ఒకసారి ముఖ్యమంత్రి గారు కానీ ఆయన కొడుకు కానీ బిడ్డ కానీ రాలే. ఏడు లక్షల కోట్లు ఇచ్చి ఏడు లక్ష ఏడు ఏడు లక్షల కోట్లు అప్పు చేసి కనీసం ఘాట్ రోడ్ చేయాలని తెలంగాణ అడవలే. ప్రత్యేక తెలంగాణలో దురాజిపల్లి అంటే ఒక ప్రత్యేకత.
అలాంటి దానికి ఘాట్ రోడ్ ఘాట్ రోడ్ వేయాలని సోయి కూడా లేదు వాళ్ళకు. ఇవాళ మా నాయకులు అడగగానే శాంక్షన్ చేసినాం, నేను కూడా స్వయంగా చూసినా. పెద్ద మనుషులు ఇన్ని మెట్లు ఎక్కలేరు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, చిన్నపిల్లల్ని ఎత్తుకొని ఎక్కలేరు. లక్షల మందికి అన్ని సౌకర్యాలతో మీరే చూస్తారు ఏ విధంగా చేస్తామో. అందరూ బాగుండాలని మరొకసారి లింగమంతుల స్వామిని వేడుకుంటున్నాం. ఈ నల్గొండ జిల్లాని అన్ని రంగాలల్లా రైతులను ముంచింది కాబట్టి ఆ పాపం తగిలి ఎన్నికలలో ఓడిపోయిన కొన్ని రోజులకే kcr మంచం మీద పడ్డాడు, కవిత పోయే తీహార్ జైల్లో ఢిల్లీలో పడ్డది. ఎవరికి శాపం తగిలినట్టు, ఎవరు ప్రజలు శాపం పెట్టినట్టు? ఒక్క సీటు ఏదో పొరపాటున ఇక్కడ డబ్బుతో మోసం చేసింది తప్ప పదకొండు సీట్లు, రెండు పార్లమెంటు భారతదేశంలో రికార్డు స్థాయిలో ప్రతి ఎమ్మెల్యే కూడా యాభై అరవై వేల మెజార్టీతో గెలిచినాం. అంటే ఎవరికి ఎవరు శాపం పెట్టినట్టు? మా శాపం తగిలింది నల్గొండ ఫ్లోరైడ్ ప్రజలు, నల్గొండ దురాజ్పల్లి లింగమంతుల స్వామి ఇవాళ కోపగించుకొని కనీసం పదేళ్లకు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి రాలే. వచ్చే సంవత్సరం మా ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తాం. మా సొరంగాన్ని, మా శ్రీరామ్ సాగర్ని, మా బ్రాహ్మణ వెల్లెంలని, మా మహాత్మా గాంధీ యూనివర్సిటీని పట్టించుకోనందుకనే అంత ఘోరంగా ప్రజలు డిపాజిట్లు పోగొట్టిండ్రు. సిగ్గుండాలి.